Welcome to S V N news. Operation Sindoor విజయోత్సవం మరియు సైనికునికి సంఘీభావం ప్రక్రియలో భాగంగా విశాఖ బీచ్ రోడ్ తీరాన చేపట్టిన తిరంగా యాత్ర కార్యక్రమంలో వివిధ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా నేషనల్ హ్యూమన్ హ్యూమన్ రైట్స్ వ్యవస్థాపకులు మరియు తోటి సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొని నినాదాలు పలుకుతూ భారతీయ త్రివిధ దళాలకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే ఈ ఆపరేషన్ సింధూరాలో దేశం కోసం తమ ప్రాణాలు అర్పించిన వీర జవాన్లకు సంఘీభావం తెలియపరిచారు.
పిలుపు మాత పిలుపు మేరకు ఈ మా నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఈ రోజు తిరంగా యాత్రలో పాల్గొనడం మా అందరి అదృష్టంగా భావిస్తున్నాం. ఈ రోజు ఏదైతే సైనికుల అంటే పాకిస్తాన్ ఉగ్రవాదుల దాడిలో మా సైనికులు మరణించారో వారి ఆత్మకు శాంతి కలగడానికి వారికి ఆ వారికి మద్దతుగా, భారత సైనికులకు మద్దతుగా National Human Rights Council N H R C ఈ రోజు ఈ యాత్రలో పాల్గొంది. మేమందరం కూడా ఈ యాత్రలో చాలా ఉత్తేజంగా పాల్గొన్న మాతో పాటు అనేక సంఘాలు, ఆర్మిడ్, విశ్రాంత ఆర్మిడ్ ఆర్మిడ్ వాళ్ళు, అలాగే విశ్రాంత నేవీ నేవీ ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగులందరూ కూడా పాల్గొన్నారు. ఈ పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ యాత్రలో పాల్గొన్నారు. ఈ రోజు చాలా ఆనందంగా ఉంది. ఏదైతే భారత పాకిస్తాన్ ఉగ్రవాదులకు భారత సైనికులు బుద్ధి చెప్పారో అందులో ఆ భాగంగా ఈ రోజు తిరంగా యాత్ర జరుగుతుంది. మేమందరం కూడా చాలా ఆనందంగా పాల్గొంటున్నాం. చాలా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ, భారత సైన్యానికి సపోర్ట్ చేస్తూ ఇవి అందరూ కూడా అనేక సంఘాలు, అనేక స్వచ్ఛంద సేవా సంస్థలు ఇందులో పాల్గొన్నాయి మాతో పాటు. దానికి మేము కూడా ఇందులో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నాం. Thank you.
Sir, ఇంకో విషయం, ఇద్దరు ఇద్దరు లేడీస్ వెళ్ళి మొత్తం పాకిస్తాన్ ని ఎగురగొట్టారు, దానికోసం ఏం చెప్తారు సార్?
జై హో జై హో భారత్ అని పలకాలి. ఎందుకంటే ఏదైతే మా భారత మహిళల సింధూరాన్ని తుంచారో, ఇద్దరు మహిళలు వెళ్ళి మా భారత మహిళల సింధూరం యొక్క పవర్ ఏంటనేది, భారత మహిళల తాలూకా గొప్పతనం ఏంటనేది ఈ రోజు చూపించగలిగారు. వారికి మా తరపున, భారత ప్రజల తరపున వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మా మద్దతు కూడా వాళ్ళకి ప్రకటిస్తున్నాం. నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ తరపున, ఎన్హెచ్ఆర్సీ తరపున మేము ఆ ఇద్దరు వీరవనితలకు కూడా సలాం కొడుతూ ఈ రోజు యాత్రలో పాల్గొంటున్నాం.
जो हमला हुआ कश्मीर पे आके, जो आतंकवादियों ने जो बे, बे, बेनिहत्थे व्यक्तियों को जो उनको जात पूछ के मारा गया, उनका धर्म पूछ के मारा गया, ये बहुत बड़ा सदमा था भारत देश के लिए। सदमा को वो कैसे दूर करेंगे, उन्होंने सोचा कि क्यों ना हम उसका बदला कैसे ले। कुत्ते के मारे मारे उनको दो महिलाओं को उन्होंने भेजा उनके देश में, पाकिस्तान में दो महिलाएं गई और उनको ये भी उनको मतलब धूल चटाया कि भारत में मर्द नहीं औरत ही मर्द के बराबर होती है। और वो जो थी अपनी कर्नल सोफिया कुरैशी, वो उनके साथ में विंग कैप्टन जो आपकी व्योमिका सिंह, दोनों महिलाओं ने भारत का शान आन मान बढ़ा दिया।
बहुत गर्व है हम सब महिलाओं।
झांस गर्व है उनके ऊपर में, हमें पूरे देश को गर्व है। मोदी जी को सैल्यूट, मोदी जी को पूरे देश भारतवासी उनको धन्यवाद कर रहे हैं। आज उनकी वजह से, मतलब आज उनकी वजह से जवानों को सीना तान के जवान या वो महिला हो या वो पुरुष हो, हर व्यक्ति बराबर अपने कंधे से कंधे मिला के दुश्मनों का छक्के छुड़ा सकती है, ये उन्होंने बता दिया। जय भारत।
और मैडम और मैडम जैसे उन्होंने कहा कि हमारे हमको भी मार दो, हमारे पति को भी मार दे ना, हमको भी मार दो बोलने से,
बोले क्योंकि वो बुजदिल थे, उनको उनको उन्होंने ये नहीं समझा कि हमने मर्द को मारा औरत को छोड़ दिया। उन्होंने कहा मोदी से बोल देना, तो मोदी ने तो उनको बता ही दिया कि आपने निहत्थे को मारा।
हाँ
अगर उनके पास बंदूकें होते तो उनकी हिम्मत ही नहीं होती, उनको वहां से उनका वहां से उनको लौट के जाना पड़ता था पाकिस्तान। उन्होंने दिखा दिया कि हमारे पास भी औरत भी मर्द के बराबर है।
సార్, మొన్న పహల్గామ్లో అటాక్ అయింది, ఉగ్రవాది అటాక్. దానికోసం నుంచి దాని తర్వాత నుంచి operation sindoor వర్క్ నుంచి మీరు అంతా చెప్పండి సార్.
శ్రీనివాస్ సార్
ఏదైతే పహల్గామ్లో జరిగినటువంటి మత ఉగ్రదాడి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఉలిక్కిపడేలా చేసింది. యావత్ ప్రపంచం మొత్తం ఒక్కసారి దీని మీద ఖండించింది. అంటే ఏ పాకిస్తాన్ నుంచి అయితే వచ్చినటువంటి ఉగ్రదాడులు ఏవైతే మన భారతదేశంలోకి వచ్చి పహల్గామ్ దగ్గర ఇరవై ఆరు మందిని నిర్దాక్షిణ్యంగా చంపితే మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఒకే ఒక మాట చెప్పారు, ఎవరైతే ఈ ఉగ్రదాడి చేశారో వాళ్ళని మట్టిలో కలిపేస్తామని మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బీహార్ వేదికగా చెబితే, దాని తర్వాత మన త్రివిధ దళాలన్నీ కూడా operation sindoor అనేటటువంటి ఒక కార్యక్రమం ద్వారా ఆ పాకిస్తాన్లో ఉన్నటువంటి తొమ్మిది ఉగ్ర స్థావరాలని నేలమట్టం చేయడం జరిగింది. దాని తర్వాత ప్రపంచ దేశాలన్నీ కూడా నివ్వెరపోయాయి. భారతదేశం యొక్క డిఫెన్స్ సిస్టమ్కి, భారతదేశం యొక్క త్రివిధ దళాలకి, అలాగే బిఎస్ఎఫ్కి ఇంత అద్భుతంగా ఒక్కసారి అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులకు కానీ, ఈ ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ కానీ ఒకే ఒక్క మాటతో ఎక్కడికెక్కడ వాళ్ళు భయపడిపోయి వెంటనే దీనికి రాజీకి వచ్చినట్టుగా సీజ్ ఫైర్ చేద్దాం దీని మీద మేము అనేసి పాకిస్తాన్ చెప్పడంతో మన భారత ప్రభుత్వం ఎక్కడా కూడా ఎక్కడా కూడా చేసినటువంటి ఈ ఉగ్ర దాడిలో ఈ ఉగ్ర దాడి ఎవరైతే చేశారో వాళ్ళ ముందు మనం చేసేటప్పుడు ఎక్కడా కూడా సివిలియన్స్కి కానీ అట్లాగే అక్కడ ఉన్నటువంటి ఎవరు ఏ ప్రజల మీద కూడా దాడులు చేయకుండా కేవలం ఆ పాకిస్తాన్ యొక్క డిఫెన్స్ సిస్టమ్ మీద అట్లాగే ఈ ఉగ్రవాద సంస్థల మీద మాత్రమే మన భారత ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా ఎవరైతే ఈ యొక్క దాడి చేశారో వాళ్ళని తొమ్మిది ఉగ్ర స్థావరాలను నేలమట్టడం చేయడంతో పాటు ఒకే ఒక్క మాట, రాబోయే రోజుల్లో భారతదేశంలో ఎవరైనా సరే ఎక్కడైనా సరే ఈ పాకిస్తాన్ నుంచి ఉగ్రదాడి జరిగితే ఖచ్చితంగా కూడా దాని మీద మేము యుద్ధానికి మీరు వచ్చారనేసి మేము అనుకొని ఖచ్చితంగా కూడా యుద్ధం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని మన భారత ప్రధానమంత్రి ఖచ్చితమైనటువంటి మాట చెప్పడం జరిగింది. దానికి ఈరోజు మొత్తం యావత్ భారతదేశం మొత్తం మీద నరేంద్ర మోదీ గారు ఒకే ఒక పిలిపిచ్చారు. మన త్రివిధ దళాలు ఏవైతే ఈరోజు అక్కడికి వెళ్ళి ఆ తొమ్మిది ఉగ్రస్థావరాలు నేలమట్టం చేశారో దానికి ప్రతీకారంగా మనం విజయం సాధించాం. దానికి అనుగుణంగా తిరంగ అనేటటువంటి ఒక కార్యక్రమం చేయాలి అని అనగానే భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులు అందరూ కూడా రోడ్ల మీదకు వచ్చి జాతీయ జెండాలతో మన భారతదేశం యొక్క సైనికులకి, భారత ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలపాలని ఈరోజు కూడా మనం ఆర్కే బీచ్ దగ్గరికి వచ్చాం. ఆర్కే బీచ్ దగ్గర అనేక పార్టీలు పాల్గొన్నప్పటికీ భారతీయ జనతా పార్టీ అలాగే అనేక హిందూ సంస్థలన్నీ కూడా వచ్చి ఈరోజు ఇక్కడి నుంచి పార్క్ హోటల్ నుంచి కాళీమాత గుడి వరకు కూడా భారత ప్రభుత్వానికి, భారతీయ సైనికులకి మేమందరం కూడా కృతజ్ఞతలు తెలపాలన్నటువంటి ఆలోచన ద్వారా ఈరోజు మేమందరం కూడా రోడ్ల మీదకి వచ్చి నినాదాలు చేస్తూ ఉన్నాం.
సార్ ఇంకో విషయం సార్, ఇంకో విషయం అండి,
భారత్ మాతా కీ భారత్ మాతా కీ
చెప్పండి.
వాళ్ళు ఆడవా మగ ఆడవాళ్ళని వదిలేసి మగవాళ్ళని చంపడం జరిగింది.
మాతరం మాతరం.
మాకు కూడా చంపేయండి అంటే మీ మోదీకి వెళ్ళి చెప్పుకోండి అన్నారు. దాని ఫలితం ఏం దొరికింది? మరి సైనికులు ఎలా పనిచేశారు అది చెప్పండి సార్.
ఎప్పుడైతే అక్కడ ఉన్నటువంటి ఆ స్త్రీమూర్తి వాళ్ళ కొడుకు కూడా అదే చెప్పారు, మీరు మా భర్తను చంపేశారు, మమ్మల్ని కూడా చంపేయండి అని అంటే మీరు వెళ్ళి నరేంద్ర మోదీ గారికి చెప్పుకోండి అని చెప్పారు. నరేంద్ర మోదీ గారికి చెప్పుకున్నారు కాబట్టే ఈరోజు ఉగ్రస్థావరాలు తొమ్మిది ఇరవై మూడు నిమిషాల్లో నేలమట్టం చేశాం. ఖబర్దార్ పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి ఉగ్రవాదులను ఎవరైతే పెంచి పోషిస్తున్నారో నరేంద్ర మోదీ గారికి చెప్పుకున్నారో నూట నలభై కోట్ల మంది విన్నారు. వినడంతోనే ఈరోజు మీరు ఈ యొక్క ప్రతీకార చర్యకు మేము దిగడంతో మీరు అందరూ కూడా నేలమట్టం అయ్యారని మేము చూపిస్తున్నాం.
ఇంకోటి, ఇద్దరు ఇద్దరు ఆఫీసర్స్, ఇద్దరు లేడీ ఆఫీసర్స్, వాళ్ళే వాళ్ళకి మట్టి కలపడం జరిగింది.
జిందాబాద్ జిందాబాద్ భారత్
దానికోసం మీరే అంటారు?
ఖచ్చితమైనటువంటిగా మన వీర వనితలైనటువంటి మన భారతీయ సైనికుల్లో ఉన్నటువంటి ఇద్దరు మహిళలు వెళ్ళి ఆ తొమ్మిది స్థావరాలని నేలమట్టం చేయడానికి ఆపరేషన్ సింధూర్కి వాళ్ళే అక్కడ ఉండి ప్రాతినిధ్యం వహించి అంత గొప్ప విజయం సాధించడానికి ఆ ఇద్దరు మహిళలు గొప్ప కారణమని మేము ఖచ్చితంగా తెలియజేస్తున్నాం.